శ్రీ గురుభ్యో నమః. నేను మీ వెంకటేష్. భక్తులకు, ప్రేక్షకులకు ధనత్రయోదశి deepavali శుభాకాంక్షలు. ధనత్రయోదశి సందర్భంగా అఖండమైన ఐశ్వర్య ప్రాప్తికి, మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహానికి ఏ ఏ వస్తువులు కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే అద్భుతమైనటువంటి అనుగ్రహం లభిస్తుందో ఆ యొక్క వస్తువుల యొక్క వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఐశ్వర్యవంతులైతే గనక తప్పనిసరిగా బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు కొనుక్కోవచ్చు. అట్లాగే బంగారు కాయిన్స్, వెండి కాయిన్స్ కూడా మనకి దొరుకుతాయి మార్కెట్లో, అవి తీసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే బంగారు వెండి పుష్పాలు ఉంటాయి. అవి మనము లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చేసేటప్పుడు వాటిని మనం అష్టోత్తరంలో భాగంగా అమ్మవారికి సమర్పించవచ్చు. ఒకవేళ మీరు పెద్ద పెద్ద ఆభరణాలు కొనుక్కోలేకపోతే మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక్క గ్రామైనా మీరు కొనడానికి ప్రయత్నం చేయవచ్చు. ఆ ఒక గ్రాము కొనుక్కునేటప్పుడే మీరు ఒక అద్భుతమైనటువంటి సంకల్పం చేయవచ్చు. అమ్మా, ఈరోజు నా దగ్గర ఈ 1 గ్రాము కొనుక్కునే స్తోమత మాత్రమే ఉంది, నెక్స్ట్ ఇయర్ ఈ టైం కల్లా మళ్ళీ కనీసం 10 గ్రాములు కొనుక్కునేటటువంటి స్తోమతని నాకు ప్రసాదించు తల్లి అని మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకొని సంకల్పం చేయవచ్చు. ఆ విధంగా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అద్భుతంగా లభిస్తుంది. అయితే 1 గ్రాము కూడా మేము బంగారం కొనలేము అనుకున్న వాళ్ళు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు అనేకం ఉన్నాయి. అవి తెలుసుకొని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. అవేం పెద్ద కాస్ట్ కూడా ఏముండవు. ముఖ్యంగా వాటిల్లో మనం చూస్తే పాలు, పెరుగు, నెయ్యి, అట్లాగే కల్లుప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా అది, అట్లాగే చీపుర్లు వచ్చేసి టెంకాయ పుల్లలతో చేసినవైతే కూడా మంచిది. ఇవన్నిటిలో కూడా లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అలాగే సుగంధ ద్రవ్యాలు మనకి కస్తూరి, జవాది, అట్లాగే పసుపు, కుంకుమ, ఇంకా అనేక వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులుగా మన పెద్దలు చెప్తారు. ఎవరైనా ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ధనత్రయోదశి రోజున కొనుక్కోవచ్చు, లేదా ఆ రోజున అడ్వాన్స్ అయినా ఇచ్చుకోవచ్చు. అట్లాగే ప్లాట్స్ కూడా కొనుక్కోవచ్చు. అలాగే ఎవరైనా వారి పూజా మందిరంలో ఉన్నటువంటి చిత్రపటాలను మార్చి కొత్తవి తెచ్చుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క సందర్భంలో కొత్త చిత్రపటాలను బాగా కళగా ఉన్నవి, బాగా ఎనర్జెటిక్గా ఉన్నటువంటి చిత్రపటాలని కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అట్లా చిన్న చిన్న దేవీ దేవత ప్రతిమలు కూడా తెచ్చుకోవచ్చు. వారి యొక్క అవసరాన్ని బట్టి వారు పూజ చేయగలరు అనుకుంటేనే ఈ యొక్క దేవతా ప్రతిమల్ని తెచ్చుకోవాలి. మరీ ముఖ్యమైనటువంటివి శ్రీఫలము, లక్ష్మీ gavvalu, sankhu, తర్వాత ఎర్ర గురిగింజలు, mutyalu, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు. అవి కూడా కొనుక్కొని ఇంటికి తెచ్చి పూజలో భాగంగా మనం చేసుకోవచ్చు. పూజా గదిలో మనం ఉపయోగించేటటువంటి రాగి, వెండి, ఇత్తడి వస్తువులు కూడా మనము కొనుక్కోవచ్చు. అదేవిధంగా కిచెన్లో వాడేటటువంటి పాత్రలు, వాటికి సంబంధించినటువంటి రాగి, ఇత్తడి, వెండి పాత్రలు కూడా కొనుక్కొని ఇంటికి తెచ్చుకోవచ్చు.
మన సనాతన ధర్మాన్ని ప్రబోధించేటటువంటి మహా అద్భుతమైన గ్రంథాలు మనకున్నాయి. రామాయణం, భాగవతం, భగవద్గీత, అష్టాదశ పురాణాలు, ఇంకా మహనీయుల చరిత్రలు, ఇలా ఎన్నో మనకి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రబోధించే గ్రంథాలు మనకున్నాయి. కాబట్టి ఏదో కనీసం ఒక్క గ్రంథమైన కొని ఇంటికి తెచ్చుకుంటే ఆ గ్రంథం ద్వారా దేవతలు మన ఇంటికి వస్తారు. ఆ గ్రంథం మన ఇంట్లో ఉండడం వల్ల ఏదో ఒక సమయంలో ఆ గ్రంథాన్ని చదవడం, దాని ద్వారా మనకి జ్ఞానం లభించడం, దాని ద్వారా దేవతల యొక్క అనుగ్రహం మనకు లభించడం జరుగుతుంది. కాబట్టి గ్రంథాలు కొనే అలవాటు కూడా మనం చేసుకోవాలి. విద్యార్థులైతే కనుక వారికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ప్రబోధించేటటువంటి పుస్తకాలను కూడా కొని ఇంటికి తెచ్చుకొని పూజలో భాగంగా పెట్టుకోవచ్చు. అయితే మనము బంగారు, వెండి, ఇంకా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఎన్ని తెచ్చుకున్నప్పటికీ కూడా మనము ఖచ్చితంగా ధనత్రయోదశి రోజున అద్భుతంగా దాన ధర్మాలు చేయాలి, మన స్తోమతను అనుసరించి. ధనత్రయోదశి రోజు మాత్రమే కాదు, ప్రతి నిత్యము కూడా మన సంపాదనలో ఎంతో కొంత దాన ధర్మం అనేది చేయడం వల్ల అఖండమైనటువంటి ఐశ్వర్యం మనకు ప్రాప్తిస్తుంది. ఎందుకంటే మనము పుణ్యం చేయాలి, పుణ్యం చేస్తే అఖండమైన సంపద మనకు లభిస్తుంది. పేదవాళ్ళు ఉంటారు, అట్లాగే దేవాలయాల దగ్గర భిక్షగాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆహారం ఇవ్వచ్చు, లేదా 10 రూపాయలు దక్షిణ ఇవ్వచ్చు, గోమాతలకి పశుగ్రాసం ఇవ్వవచ్చు, అట్లాగే కాకులకు, కుక్కలకు, పక్షులకు వీటికి ఆహారం ఇవ్వచ్చు. ఇలా మనం చూస్తే సమాజంలో మనము సేవ చేయడానికి ఎన్నో అద్భుతమైనటువంటి అవకాశాలు మనకు కనిపిస్తాయి. కాబట్టి మన సంపాదనలో ఎంతో కొంత దాన ధర్మాలకి ఉపయోగిస్తేనే మనకు ఆ యొక్క దైవం యొక్క అనుగ్రహం మనకి ఐశ్వర్యం రూపంలో మనకి కలిసి వస్తుంది. కనుక దాన ధర్మాలు అనేటివి ఖచ్చితంగా చేయాలి. అట్లాగే మీకు సమీపంలో ఉన్నటువంటి ఏదైనా చిన్న దేవాలయాలు నేను ఎందుకు అంటున్నానంటే పెద్ద పెద్ద దేవాలయాలకి మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఎండోమెంటు, ఆ వ్యవస్థ అవన్నీ కూడా ఉంటాయి, మంచి మంచి డొనేషన్స్ వస్తూ ఉంటాయి. కనుక మనము చిన్న చిన్న దేవాలయాలకి తప్పనిసరిగా ధూపదీప నైవేద్యాలకి ఉపయోగపడే వస్తువుల్ని మనము దానం చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క ధనత్రయోదశి రోజున దానం చేయవచ్చు. ఉదాహరణకి పెసరపప్పు, కందిపప్పు, బెల్లము, బియ్యము ఇవన్నీ కూడా నైవేద్యానికి ఉపయోగపడతాయి. అట్లాగే ఒత్తులు, అగరబత్తీలు, అగ్గిపెట్టె, నువ్వుల నూనె ఇవన్నీ కూడా మనకి దీపానికి, ధూపానికి ఉపయోగపడతాయి. అట్లాగే కొంత దక్షిణ ఇవన్నీ ఇవ్వడం వల్ల ఆ చిన్న దేవాలయాల్లో అద్భుతంగా పోషణ జరుగుతుంది. అక్కడున్న అయ్యవారికి కూడా ఎంతో కొంత స్వయం పాకానికి ఉపయోగపడుతుంది. కాబట్టి చిన్న చిన్న దేవాలయాల్లో మీకు చేతనైనంత ఈ యొక్క వస్తువుల్ని సమర్పించి ఆ విధంగా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ నువ్వుల నూనె శనివారం రోజు కొనరు కాబట్టి శుక్రవారం రోజు మీరు కొని పెట్టుకొని శనివారం రోజు దానం చేయొచ్చు. దానం చేసిన ఫలితం వస్తుంది, నవగ్రహ దోషం కూడా ఎంతో కొంత నివారణ జరుగుతుంది. మీ యొక్క స్తోమతను అనుసరించి ఇప్పుడు చెప్పినటువంటి వస్తువుల్లో మీకు ఏది వీలైతే ఆ వస్తువులు తెచ్చుకొని చక్కగా అమ్మవారి యొక్క పూజ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నం చేయండి. అలాగే దీపావళి రోజు చక్కగా దీపాలతో అలంకరణ చేసుకుని చక్కటి వస్త్రములు ధరించి దీపాలతో అలంకరణ చేసుకొని చక్కగా చేయండి. పిల్లలతో టపాసులు అవన్నీ కూడా జాగ్రత్తగా కాల్పించి సేఫ్టీగా ఈ యొక్క దీపావళి పండుగ చేసుకోవాలి. మళ్ళీ కూడా అందరికీ ఈ యొక్క ధనత్రయోదశి అట్లాగే దీపావళి శుభాకాంక్షలు. అందరికీ కూడా శుభం జరుగుగాక. శ్రీ గురుభ్యో నమః. మీరు మీ ఇళ్ళల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, ఏదైనా ఫ్యాక్టరీస్లో కానీ, షాప్స్ కానీ, హాస్పిటల్స్, హోటల్స్, ఏ క్లినికల్ సెంటర్స్ ఏవైనా సరే, కాలేజెస్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైనా సరే మీ ప్లేసెస్లో కూడా ఇదే విధంగా మనం చెక్ చేసి అక్కడున్న రేడియేషన్స్ని తెలుసుకొని, నెగిటివ్ ఎనర్జీస్ని తెలుసుకొని అవన్నీ కూడా న్యూట్రలైజ్ చేసి అద్భుతంగా పాజిటివ్ ఎనర్జీ వచ్చేటట్టుగా కూడా మనం చేస్తాము. ఆ విధంగా మీ యొక్క పరిస్థితి ఇప్పుడున్న స్థితి కంటే ఇంకా అద్భుతంగా మెరుగుపడి ఆరోగ్యపరంగా బాగుంటుంది, అట్లాగే బిజినెస్ ఐశ్వర్యం పరంగా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. మెయిన్ ఏంటంటే హార్మ్ఫుల్ రేడియేషన్స్ని మనం సప్రెస్ చేయడం వల్ల ఫస్ట్ మెంటల్ పీస్ అనేది ఏర్పడుతుంది, డిసీజెస్ తగ్గుతాయి, ఆరోగ్యం బాగవుతుంది. కాబట్టి అద్భుతంగా మనం ఈ రెమెడీస్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి చేస్తే మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మేము వచ్చి మీ ప్లేస్కి వచ్చి చెక్ చేసి చెప్తాము. అందరూ కూడా ఈ SunEnergyVasthuRemedies అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ బంధుమిత్రులందరూ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అందరికీ కూడా శుభం జరుగుగాక. స్వస్తి. శ్రీ గురుభ్యో నమః.